అందరికీ నమస్కారం అండి. Welcome back to Chitti Tantra Telugu. ఈరోజు నేను చెప్పబోయే ఈ పరిహారం, ఈ రెమెడీ కనుక చేస్తే తప్పకుండా మీకు మార్పు అనేది కనిపిస్తుంది. ఒకసారి నేను చెప్పినట్టు మీరు ఇది చేసి చూడండి. ఒక 24 అవర్స్ లోపటే మీకు రిజల్ట్ అనేది కనిపిస్తుంది. నేను చెప్పినట్లుగా మీరు చెయ్యాలి. ఈరోజు నేను చెప్పబోయే పరిహారం మాత్రం చాలా అంటే చాలా పవర్ఫుల్ అయిందండి. ఇంతవరకు మీకు ఈ రెమెడీ ఎవరు చెప్పి ఉండరు, చెప్పి ఉంటారు కానీ అది వేరే వేరే రకంగా అయ్యే ఉంటుంది. నేను చెప్పేది మాత్రం ఇది చాలా వేరేగా ఉంటుంది. ఇది చేసి చాలామంది సక్సెస్ అయిన వాళ్ళు ఉన్నారు. మొదటిసారి నా ఛానల్ చూస్తున్న ప్రేక్షకులకి ధన్యవాదాలు, నా సబ్స్క్రైబర్స్కి ధన్యవాదాలు. వీడియో ఎక్కడ స్కిప్ చేయకుండా చూడండి. స్కిప్ చేస్తే ఏంటంటే మీకు నేను చెప్పేది అర్థం కాదు. మధ్యలో ఏ ఒక్క వర్డ్ మనకు స్కిప్ చేయడం వల్ల ఏ పదాలు చేంజ్ అయిపోతాయో తెలియదు. అందుకే స్కిప్ చేయకుండా ఓపిక్గా మీకు సమయం ఉందన్నప్పుడే ఓపెన్ చేసి చూసుకోండి. ఇప్పుడు ఇంతవరకు చూసినా సరే మీరు పక్కకు పెట్టేసి ఏదైనా అర్జెంట్ పని ఉంటే ఆ పని అయిపోయాకనే నా వీడియో అనేది మీరు కూర్చొని చక్కగా చూడండి. తొందర తొందరగా చూస్తే మీకు అర్థం కాదు. స్కిప్ చేస్తే స్టెప్ మిస్ అయిపోతే మళ్ళీ మంచిగా చేసినా కానీ ఫలితం అనేది ఉండదు. నా ఛానల్ మీకు లాస్ట్ వరకు చూడండి. నచ్చినట్లయితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా బాగా నచ్చితే ఒక 10 మందికి షేర్ చేయండి. తప్పకుండా లైక్ చేయండి. ఇది చాలా ఉపయోగపడుతుంది ఈ పరిహారం అనేది. మీరు ఏం చేయండి అంటే తాళం చేయండి. తాళం చేయి కొత్తది తీసుకొచ్చుకోవాలి. మీరు షాపుల్లోకి వెళ్ళండి. తాళం చేయి అనేది మీరు దీన్ని శుక్రవారం అన్నా లేకుంటే గురువారం అన్నా కొనుక్కొచ్చుకోండి. మీరు తాళం చేయిని, తాళం మాత్రం ఓపెన్ చేసి ఉండొద్దు. ఇప్పుడు తాళాలు అమ్మే దగ్గర షాపుల్లో చూడండి, ఓపెన్ చేసి ఉండకుండా వాడు ఏమంటారు పక్క కవర్లో ఉన్నాయి చూడండి. వాడు షాపు వాళ్ళు మీకు మేడం చెక్ చేస్తాను నేను అని పెట్టి తాళం పెట్టి ఓపెన్ మాత్రం అస్సలు చేయనియద్దండి. వాళ్ళని ఓపెన్ చేయనియద్దు. మీరు ఎలా అయినా ఉండని నేను తీసుకుంటానని చెప్పి లాక్ ఉన్నది చూసుకోండి. ఇంత పెద్దవి అయితే అవసరం లేదు. ఇప్పుడు స్క్రీన్ పైన చూస్తున్నంత అంత పెద్దవి అయితే అవసరం లేదండి. చిన్నవి చిట్టి తాళాలు ఉంటాయి కదా, చిన్న చిన్నగా ముద్దు ముద్దుగా బుజ్జి బుజ్జిగా, అలాంటి తాళాలు తెచ్చుకోండి. మీరు మాత్రం ఓపెన్ మాత్రం చెయ్యొద్దు. ఇప్పుడు రైట్ సైడ్ ఉంది చూడండి, అలా ఉంటే మీకు మంచిది. ఇట్లా ఓపెన్ చేసి మాత్రం ఉండొద్దు. ఓపెన్ చేసి ఉన్నవి మాత్రం తీసుకోకండి. వాళ్ళు అంటారు చెక్ చేస్తానమ్మా మీకు మళ్ళా రాకుంటే అది ఇది అంటే ఏం వద్దు అని చెప్పాలి. బాక్స్ తెచ్చేసేయండి, ఏది ఉన్నా నాది బాధ్యత అని చెప్పి తీసుకోండి, మీకు వాపసు ఇవ్వను అని చెప్పండి. ఎందుకంటే వాళ్ళు తాళం పెట్టి తిప్పారనుకో పవర్ అనేది పోతుంది, చేసే పరిహారం వేస్ట్ అయిపోతుంది. దాన్ని తెచ్చుకోండి. తెచ్చుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే ఒక రోజు మొత్తం. ఇప్పుడు మీరు శుక్రవారం తెచ్చుకుంటే, గురువారం అన్నా శుక్రవారం అన్నా తెచ్చుకుంటే, దీన్ని మీరు నైటు పడుకునేటప్పుడు దీన్ని మీ మెత్తలో పెట్టేసుకోండి. మెత్త కింద పెట్టుకుంటే మంచిది, మెత్త లోపల పెట్టుకున్నా మంచిది. మీకు కొంచెం నెత్తికి ఒత్తుకుపోకుండా చూసుకొని చక్కగా దాంట్లో పెట్టేసేయండి. మొత్తము మీ విష్ అనేది ఏంటిది కోరుకొని చెప్పుకొని అట్లానే పెట్టేసేయండి. సెట్ సెట్ అట్లానే పెట్టండి అండి, మీరు కూడా ఓపెన్ చేసి చూడొద్దు, అట్లానే పెట్టుకోండి. పెట్టుకున్న తర్వాత మీరు ఏం చేయండి అంటే, దాన్ని ఇప్పుడు శుక్రవారం తెచ్చుకోమన్నా కదా, తెచ్చుకున్న తర్వాత ఏం చేయండి అంటే నైట్ ఎవరు లేని సమయం చూసుకోండి మీ ఇంటి దగ్గర చుట్టుప్రక్కల. ఆ సమయంలో ఈ పరిహారం అనేది చేయాలి. మీరు ఆ సమయంలోనే చేయాలి, ఎవరు చూడకూడదు ఇది చేసేటప్పుడు. అదే సమయంలో ఈ పరిహారం అనేది మీరు చేయాలి. మీరు పోయి 4 చౌరస్తాలు ఉంటాయి కదా, అక్కడ నించోండి. నించొని తాళము దాంట్లో పెట్టేసేయండి. ఇప్పుడు లాక్ ఉంటుంది కదా, ఇప్పుడు ఇక్కడ లెఫ్ట్ సైడ్ లాక్ కనిపిస్తుంది కదా, ఆ లాక్లో పెట్టండి. పెట్టేసి మీ పైన ఎలాంటివి ఉన్నా, గొడవలు ఉన్నా, ఏవైనా ఉండనియండి, ఒక్కసారి పైన అది మాత్రం అలానే ప్రెస్ చేసి పెట్టాలి. ఒక్కటేసారి సెకండ్స్లో ఇట్లా ఓపెన్ చేసి మళ్ళీ లాక్ చేసేయండి. చేసేసి అక్కడ పాడేసేయండి, తాళంని అక్కడ పాడేసేయండి. దీని కీస్ ఉన్నాయి కదా, ఆ కీస్ ఇంటికి తెచ్చుకోండి. అవునండి, కీస్ మాత్రం ఇంటికి తెచ్చుకోండి, తాళం అక్కడనే పాడేసేయండి. చెప్తున్నాను, మళ్ళీ ఓపెన్ అక్కడ ఒక్కటే ఇట్లా జస్ట్ నిమిషం సెకండ్ ఇట్లా అందులో ఇట్లా పెట్టి తిప్పేసేయండి అంతే. అంతా మీ చెడు మొత్తం వెళ్ళిపోవాలి దీంట్లో నుంచి అనేసి తిప్పేసి తాళం అక్కడ పాడేసి మళ్ళీ వెనక్కి మళ్ళీ చూడకుండా వచ్చేయండి. ఇంటికి వచ్చాక చక్కగా కాళ్ళు చేతులు శుభ్రపరచుకొని దేవుని రూమ్లోకి వెళ్ళి ఆ తాళం చేతులు ఉంటాయి కదా, ఇవి కీస్ అక్కడ దేవుడి దగ్గర పెట్టండి, మొక్కుకోండి. మొక్కుకున్న తర్వాత దాన్ని తెల్లవారి మీ పూజా మందిరంలో కానీ, లేకుంటే మీ పర్స్లో కానీ, మీ బ్యాగులో కానీ, మీ వ్యాపారం చేస్తే వ్యాపారం ప్లేస్లో కానీ, మీరు డబ్బులు పెట్టే చోట కానీ, లేకుంటే మీ సింహద్వారం పైన కానీ ఎక్కడైనా ఒక చోట దాన్ని పెట్టేసేయండి. చూడండి, ఇంకా ఆ రోజు నుంచి మీ జీవితము 3 పువ్వులు 6 కాయలాగా అయిపోతుందండి. అంత మంచి రెమెడీ ఇది. మీరు చేసి చూడండి. మీకు పాయింట్స్ గుర్తు లేకుంటే మరొకసారి వినండి. లేదు గుర్తుంటుంది అనుకుంటాం కానీ ఒక్కోసారి మర్చిపోతామండి. డౌన్లోడ్ అయినా చేసి పెట్టుకోండి, మీరు చూసుకోండి. ఇది తెచ్చి చూడండి ఒకసారి తాళం చేతితోటి మీరు చేసి అయితే చూడండి, మీకు మార్పు అనేది తప్పకుండా కనిపిస్తుంది. నా వీడియో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చితే మీ ఇష్టమైన వాళ్ళకి, మీ శ్రేయోభిలాషులకి, మీ ఇంట్లో వాళ్ళకి చెప్పండి. మీకు ఇంకా ఏమన్నా డౌట్స్ ఉన్నాయి, ఇంకా ఎలాంటి వీడియోస్ అన్నా కావాలి, ఏమన్నా ఉన్నా నన్ను అడగొచ్చు మీరు కామెంట్ రూపంలో. నేను మీకు తప్పకుండా సమస్యలకు పరిష్కారం చెప్తాను. ఇది మీరు చూసిన తర్వాత లైక్ చేయండి. లైక్ చేయడం వల్ల ఏంటంటే ఇంకొక 10 మందికి వీడియో అనేది చేరుతుంది. దీంట్లో అంతే అండి, ఇంకొక 10 మందికి వీడియో అనేది చేరుతుంది. అందరికీ నమస్కారం.